వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదో జయంతిని గౌడ సంఘం అధ్యక్షులు సంబయ్య గౌడ్ విగ్రహదాత సోల్తి సారయ్య గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు అనంతరం వారు మాట్లాడారు அப்பட భారత మాత ముద్దుబిడ్డ దళిత భోజన వీరుడు సర్దార్ సర్బాయి పాపన్న గౌడ్ జయంతి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఈరోజు పట్టణ ప్రభుత్వం ఆధ్వర్యంలో పట్టణంగా నిర్వహించడం జరిగింది మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ ఇలా నేను అప్పుడు వెళ్ళిన చక్రవర్తి కదా సర్బాయి బన్న మామూలు గీత కార్మికులుగా ప్రారంభించి ఒక రాజ్యాధ రాజ్యాధికారాన్ని సృష్టించిన తొలి బహుజన గోడ ముద్దుబిడ్డ బిడ్డ సర్బాయి మనకు అందించిన ఆ యొక్క రాజ్యాధికారాన్ని మనం అందరం ఐక్యంగా ఉండి రాజ్యాధికారం కొట్లా కోసం కొట్లాడాలని ఐక్యబద్ధంగా పనిచేసి ముందుకు పోవాలని కోరుతూ ఈరోజు మన ఈ కార్యక్రమానికి వచ్చేసిన గీత కార్మికులకు రాపాల సోదరులకు రాజకీయ నాయకులు అందరికీ మా గౌడ బిడ్డలకు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై గౌడన్న నాయకుడు సర్దార్ సర్వేపన్న గారు మరి అన్ని కులాలను కలుపుకొని మరి దగా ముస్లిం నాయకులు ముస్లిం చక్రవర్తులకు వ్యతిరేకంగా ఆ రోజు చేస్తున్నటువంటి వ్యక్తి అన్ని వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసి మరి ఆ కోల్కొండ కొట్టినటువంటి మా మొఘల చక్రవర్తులను ఉరికించినటువంటి వీరుడు తల్లి గౌడ బిడ్డ మన అన్న మన సర్దార్ సరే బాబన్న గారి మూడు వందల డెబ్బై ఐదు ఉత్సవం సందర్భంగా జయంతి ఉత్సవానికి వచ్చినటువంటి మన తల్లి గౌడ బిడ్డలందరికీ కూడా పేరు పేరిన కృతజ్ఞత అభినందన తెలియజేస్తున్నాను జై గౌడన్న జై జై గౌడన్న రోజు సర్దార్ సర్బయ్య బాపన్న గారి కేంద్ర సందర్భంగా నర్సంపీడ గౌడ సంఘం ఆధ్వరంలో ఏర్పాటు చేసినటువంటి జయంతి ఉత్సవాలను విధంగా నర్సంపీడపట్నంలో మరి బీసీల రాజ్యాధికారం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆనాడు గత మూడు శతాబ్దాలకు పూర్వమే ప్రజలను చైతన్యవంతం చేసి ఒక ప్రత్యేక సైన్యం ద్వారా